ప్రపంచీకరణ ఇదొక రకంగా రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఒకవైపు టెక్నాలజీ, మాస్ ప్రొడక్షన్ వల్ల తరతరాల కళలు కనుమరుగైపోతున్నాయి. కాని అదే సమయంలో మరోవైపు చూస్తే అవే శక్తులు చేతితో చేసిన వస్తువులపై మనకి ఆసక్తిని పెంచి కళాకారులకు కొత్త అవకాశాలను కూడా సృష్టిస్తున్నాయి. ఈ రోజు విశ్లేషణలో ఈ రెండిటి మధ్య ఉన్న ఈ క్లిష్టమైన సంబంధం గురించి లోతుగా చర్చిద్దాం. మరి ఇక్కడే మన ముందు ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. చేతితో చేసిన వస్తువుల యుగం నిజంగా ముగిసిపోయిందా? యంత్రాలు పూర్తిగా గెలిచేశాయా? దీనికి సమాధానమేంటో ఈ విశ్లేషణలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ స్లైడ్లో ప్రపంచీకరణకున్న రెండు భిన్నమైన ముఖాలు మనకు కనిపిస్తున్నాయి. ఓ వైపేమో సాంస్కృతిక వినాశనం, అంటే భారీ ఉత్పత్తి వల్ల అంతా ఒకేలాంటి వస్తువులు కనిపించడం, తరతరాలుగా వస్తున్న జ్ఞానం కనుమరుగవ్వడం. కాని దానికి పూర్తి భిన్నంగా మరోవైపు ఒక అద్భుతమైన మార్పు కూడా కనిపిస్తోంది. కళాకారులకు సరికొత్త మార్కెట్లు ఏర్పడుతున్నాయి, వాళ్ల ఉనికిని కాపాడుకోవడానికి కొత్త సాధనాలు దొరుకుతున్నాయి, ఇంకా వాళ్ల కథలను ప్రపంచానికి చెప్పడానికి కొత్త పద్ధతులు కూడా వస్తున్నాయి. సో ఇది కేవలం పతనం గురించిన కథ కాదు, ఈ రెండు శక్తుల మధ్య జరుగుతున్న ఒక పెద్ద సంఘర్షణ. సరే, ముందుగా ఈ ముప్పు గురించి కాస్త వివరంగా చూద్దాం. ఈ సాంస్కృతిక వినాశనాన్ని ఎలా లెక్కిస్తారు అని అర్థం చేసుకోవాలంటే మనం హస్తకళల రెడ్ లిస్ట్ గురించి తెలుసుకోవాలి. హస్తకళలో అంతరించిపోవడానికి ఒక ప్రధాన కారణమేంటంటే టాసిట్ నాలెడ్జ్ లేదా గూఢజ్ఞానం కోల్పోవడం. అంటే ఇది పుస్తకాల్లో రాసి చదివి నేర్చుకునేది కాదు. ఇది ఒక గురువు నుండి శిష్యుడికి సంవత్సరాల తరబడి చూసి అనుకరించి ఎడతెరిపి లేకుండా సాధన చేస్తే మాత్రమే వచ్చే నైపుణ్యం. ఈ వారసత్వ గొలుసులో ఒక్క లింక్ తెగిపోయినా ఆ అమూల్యమైన జ్ఞానం శాశ్వతంగా మాయమైపోతుంది.
ఇది మనమేదో ఊహించుకుంటున్న ప్రమాదం కాదు. నిజంగా ఏం జరుగుతుందో చూడండి. ఒకప్పుడు బ్రిటన్లో చాలా ప్రసిద్ధి చెందిన క్రికెట్ బంతుల తయారీ కళ ఇప్పుడు అక్కడ పూర్తిగా అంతరించిపోయింది. ఇండస్ట్రియల్ అవుట్సోర్సింగ్ కావచ్చు, పెరిగిపోయిన ఖర్చులు, ట్రైనింగ్ లేకపోవడం కావచ్చు, కారణమేదైనా ఫలితం మాత్రం ఒక కళ శాశ్వతంగా కనుమరుగవడం.
ఇది నిజంగా షాక్కి గురిచేసే విషయం. బాణాల తయారీ లాంటి కొన్ని అత్యంత ప్రమాదంలో ఉన్న కళలు ఇప్పుడు కేవలం ఐదుగురు కంటే తక్కువ మంది చేతుల్లోనే ఉన్నాయి. ఒక్క క్షణం ఆలోచించండి, ఆ కొద్దిమంది నిపుణులు ఈ కళను ఆపేస్తే ఒక జాతి వారసత్వం శాశ్వతంగా కనుమరుగైపోతుంది. అయితే ఈ కథ మొత్తం నష్టం, నిరాశ గురించే కాదు. ఇప్పుడు మనం నాణానికి రెండో వైపు చూద్దాం. కష్టాల్లో ఉన్న సమాజాలు తమ కళలను కేవలం బ్రతకడం కోసమే కాదు, తమ కథలను, తమ బాధను ప్రపంచానికి చెప్పడానికి శక్తివంతమైన ఆయుధాలుగా ఎలా మార్చుకున్నాయో చూద్దాం.
దీనికొక అద్భుతమైన ఉదాహరణ మాంగ్ ప్రజల పాజ్ ఎంటాబ్ అనే వస్త్రకళ. యుద్ధానికి ముందు వారి డిజైన్స్ ఎక్కువగా జ్యామితీయ ఆకారాలతో ఉండేవి. వాటిని ఆధ్యాత్మిక రక్షణ కోసం, తమ వంశాన్ని గుర్తించడం కోసం వాడేవారు. కాని యుద్ధం, వలసల తర్వాత వాళ్ల కళ ఉద్దేశ్యమే పూర్తిగా మారిపోయింది. అది వాళ్ల చరిత్రను, యుద్ధం వల్ల కలిగిన గాయాలను నమోదు చేసే ఒక కథాచిత్రంగా మారింది.
వాళ్ల కొత్త జీవితంలోని నిజాలు వాళ్ల వస్త్రాలపై స్పష్టంగా కనిపించాయి. సాంప్రదాయ పర్వత చిహ్నాల పక్కనే హెలికాప్టర్లు, సైనికులు కనిపించడం మొదలుపెట్టారు. ప్రాణాలతో బయటపడటానికి వాళ్లు దాటిన ప్రమాదకరమైన ప్రయాణానికి మేకాంగ్ నది ఒక చిహ్నంగా మారింది. లిఖిత చరిత్రలేని సంస్కృతికి ఈ వస్త్రాలు ఒక అమూల్యమైన చారిత్రక సాక్ష్యంగా నిలిచిపోయాయి.
అలాంటిదే మరో శక్తివంతమైన ఉదాహరణ పెరూ దేశపు అర్పిల్లెరాస్. ప్రభుత్వ నియంతృత్వం కింద తీవ్రమైన సెన్సార్షిప్ ఉన్నప్పుడు అక్కడి మహిళలు తమ గొంతును వినిపించడానికి, అణిచివేయబడిన నిజాలను బయట ప్రపంచానికి చెప్పడానికి ఈ వస్త్రకళను ఒక ఆయుధంగా మార్చుకున్నారు.
ఈ అర్పిల్లిరాస్ను గోనె సంచులు, పాత బట్ట ముక్కలతో తయారుచేసేవారు. ఇది వాళ్ల పేదరికానికి, అంతకు మించిన వాళ్ల ధైర్యానికి ప్రతీక. ఈ వర్క్షాప్లు మహిళలకు తమ దుఃఖాన్ని ఒకరితో ఒకరు పంచుకోవడానికి సురక్షితమైన ప్రదేశాలుగా మారాయి. వారు ప్రభుత్వ హింస కథలను ఈ వస్త్రాలపై కుట్టి రహస్యంగా అంతర్జాతీయ సమాజానికి చేరవేశారు. అంతేకాదు, అంత హింస మధ్య కూడా మార్కెట్లు, పంటల దృశ్యాలను చిత్రీకరించి జీవితం ఆగిపోలేదని, ఆనందం ఇంకా మిగిలే ఉందని బలంగా చాటి చెప్పారు.
ఇలాంటి కళలు బ్రతికి ఉండటం చాలా స్ఫూర్తిదాయకమే. కానీ అసలు ప్రశ్నేంటంటే, ఇవి ఆర్థికంగా ఎంతవరకు నిలబడగలవు? కళాకారులకు సరైన డబ్బు అందకపోతే ఈ వారసత్వం ఎలా ముందుకు సాగుతుంది? ఇప్పుడు మనం ఈ అన్యాయమైన విలువ గొలుసును పరిశీలిద్దాం. ఈ చార్ట్ చూస్తే ఒక బాధాకరమైన నిజం తెలుస్తుంది. తన సృజన నైపుణ్యంతో ఒక వస్తువును తయారుచేసే కళాకారుడికి దాని చివరి అమ్మకం ధరలో పది శాతం కంటే తక్కువ వాటా మాత్రమే దక్కుతోంది. ఎక్కువ లాభం మధ్యవర్తులు, రీటైలర్లకే వెళ్ళిపోతోంది. కానీ డిజిటల్ ప్రపంచం ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకువచ్చింది. అదే డైరెక్ట్ టు కన్జ్యూమర్ లేదా డి టు సి మోడల్. ఇది కళాకారులను నేరుగా కస్టమర్లతో కలుపుతుంది. దీనివల్ల మధ్యవర్తులు పోయి, ధరలు పారదర్శకంగా ఉండి, కళాకారులు తాము సృష్టించిన వస్తువు విలువలో ఏకంగా యాభై నుండి డెబ్భై శాతం వరకు పొందగలుగుతున్నారు.
అయితే ఈ కొత్త మార్గంలో కూడా ఒక పెద్ద సవాలుంది. ఈ కోట్ చెప్పినట్లుగా ఒక వస్తువును తయారు చేయడానికి అవసరమైన నైపుణ్యాలు వేరు, దానిని ఆన్లైన్లో అమ్మడానికి కావలసిన నైపుణ్యాలు పూర్తిగా వేరు. డిజిటల్ మార్కెటింగ్, ఎస్సీఓ లాంటివి తెలియకపోతే కళాకారులకు ఈ కొత్త అవకాశాలు కూడా అందని పండులాగే మిగిలిపోతాయి.
ఇది మనల్ని చివరి, బహుశా అత్యంత ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. ఆధునిక సాంకేతికత ఈ సంప్రదాయ కళలకు మిత్రుడా లేక శత్రువా? ఉదాహరణకు క్యాలిగ్రఫీనే తీసుకుందాం. ఒక మనిషి క్యాలిగ్రఫీ చేసేటప్పుడు నియత్ లేదా ఒక ఆధ్యాత్మిక ఉద్దేశ్యంతో ప్రతి గీతను గీస్తాడు. దానిలో అతని శ్వాస, క్రమశిక్షణ, భావోద్వేగం అన్నీ ఉంటాయి. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది కేవలం గణాంకాల ఆధారంగా ఒక శైలిని అనుకరిస్తుంది, అంతే. మనిషి చేతిలోని చిన్న చిన్న పొరపాట్లలో మానవత్వం కనిపిస్తే, ఏఐ సృష్టించిన పరిపూర్ణతలో ఆత్మ అనేది ఉండదు.
అయితే సాంకేతికత కేవలం విలన్ మాత్రమే కాదు, ఈ కళలను కాపాడటానికి కూడా ఒక కొత్త ఆశని చూపిస్తోంది. మనం మొదట మాట్లాడుకున్న ఆ గూఢ జ్ఞానాన్ని కాపాడటానికి వర్చువల్ రియాలిటీ ఒక శక్తివంతమైన సాధనంగా మారుతోంది.
ఇదేదో సైన్స్ ఫిక్షన్ సినిమాలా అనిపించవచ్చు, కానీ ఇది ఇప్పుడు నిజం. ఊహించుకోండి, ఒక విద్యార్థి ఒక ప్రత్యేకమైన గ్లౌజ్ ధరిస్తే చాలు, వేల మైళ్ల దూరంలో ఉన్న ఒక గురువు యొక్క చేతి కదలికలు, వాళ్ళు ఉపయోగిస్తున్న ఒత్తిడి, వేగం అన్నీ వారి చేతికి అనుభూతి చెందుతాయి. ఇది తెగిపోయిన వారసత్వపు గొలుసును మళ్లీ అతకడానికి దొరికిన ఒక అద్భుతమైన మార్గం కదా. కాబట్టి మనం ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. టెక్నాలజీ తాను ప్రమాదంలో పడేస్తున్న సంప్రదాయాలనే తానే కాపాడగలదా? దీనికి అవును లేదా కాదు అని సులభంగా సమాధానం చెప్పలేం. కాని ఒకటి మాత్రం నిజం: సంప్రదాయం, ఆధునికత మధ్య సరైన బ్యాలెన్స్ను కనుగొనడంలోనే హస్తకళల భవిష్యత్తు ఆధారపడి ఉంది.